నమస్తే, welcome to B ten T V news. కరీంనగర్ పట్టణంలో తీగలగుట్టపల్లి శ్మశాన వాటిక కబ్జాకు గురైంది. సర్వే నెంబర్ నూట యాభై మూడు నాలుగు ఎకరాల ఒక గుంట గత కొన్ని సంవత్సరాల నుండి వస్తున్నటువంటి దళితుల శ్మశాన వాటికను కొందరు వ్యక్తులు కబ్జా చేశారు. దీనిపై తీగలగుట్టపల్లి ఉన్న దళిత యువజన నాయకులు, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కమిటీ ఈ రోజు కేంద్ర మంత్రి బండి సంజయ్ ను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై చర్య తీసుకోవాలని కమిటీ సభ్యులు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జంగపల్లి వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి నెరువట్ల మధు తదితరులు పాల్గొన్నారు.
ఉంటున్నాం. ఇట్టి శ్మశాన వాటిక నూట యాభై సర్వే నంబర్లో ఉంది. అందులో నాలుగు ఎకరాల ఒక గుంట ఆ, కలదు. అందులో ఆ, చుట్టుప్రక్కల వారు ఆ, రాను రాను కబ్జా గురి చేస్తున్నారు. దానికి ఇది ఇది వరకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదు. ఆ, అది ఓపెన్గా ఉండే వాటికి అందరు చుట్టుపక్కల వాళ్ళు కబ్జా గురి చేసుకుని వస్తారు. ఇదివరకు కలెక్టర్ కానీ పై అధికారులకు కానీ ఇచ్చినా కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. ఆ, ఈరోజు కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకెళ్తే కార్పొరేటర్ గారు శ్రీ బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి, సంజయ్ దగ్గర తీసుకెళ్ళి రికమెండేషన్ ఇచ్చాము. ఆయన త్వరలో స్పందిస్తానని చెప్పారు. ఆ, పై అధికారులు కలెక్టర్ కానీ పై అధికారులకు కానీ ఇదివరకు ఇచ్చినాం. ఇవి క- మా కబ్జా అవుతున్న దానికి ప్రహారీ గోడను, స్నానపు గదులు, దహన సంస్కారాలకు నా డెవలప్మెంట్ గురించి నిధులు కేటాయించగలరని ఈ
డెవలప్మెంట్. అంబేద్కర్ యువజన సంఘం నుండి ప్రధాన కార్యదర్శి నేను నిర్వట్ల మధును మధు అని నేను మాట్లాడుతున్నాను. మాది ఇక్కడ మా తాతల కాలం నుండి వంద వంద నూట యాభై సంవత్సరాల నుండి శ్మశాన వాటికకు కేటాయించిన భూమిలో దొరలు, పెత్తందారులు ఇక్కడ వాళ్ళు ప్రహారీ వాళ్ళ పెత్త పెత్తనంతో రెవెన్యూ రెవెన్యూ అధికారులతో వాళ్ళు పట్టా చేసుకోవడం జరుగుతుంది. మాకు దా దానిలో గల నాలుగు ఎకరాల ఇక్కడ శ్మశాన వాటికలో నాలుగు ఎకరాల ఒక గుంట ఆ భూమి కలదు. దాన్ని తరచూ వాళ్ళ స్వలాభ స్వలాభం కోసం వాళ్ళు అటు ఇటు కంచెలు నాటుకుంటూ వస్తున్నారు. మా మా శ్మశాన వాటికను కుదించి వాళ్ళ లాభం కోసమే తీసుకున్నట్టు కనబడుతుంది. కావున దయతలిసి అందరికీ మేము కలెక్టర్ గారికి కలెక్టర్ గారికైనా రెండు సార్లు వినతి పత్రం అందించ రెండు మూడు సార్లు వినతి పత్రం అందించడం జరుగుతుంది. అయినా కానీ వాళ్ళు చర్యలు తీసుకో చర్యలు తీసుకోవడం లేదు మొత్తానికే. అయినా ఇక్కడ నుండి మన కరీంనగర్ రెండో డివిజన్, ఒకటో డివిజన్ పరిధిలో ఉన్న శ్మశాన వాటికకు గాను అడ్డంకులు అడ్డుపడుతున్న వారందరినీ కొంచెం వారిపైన చర్యలు తీసుకొని త్వరితగతిన ఇక్కడ ఎంపీ ఈరోజు కరీంనగర్ ఒకటో డివిజన్ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ గారిని శ్మశాన వాటికకు గాను కాంపౌండ్ వాళ్ళు, ప్రహారీ, వగైరా ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడానికి గల నిధులను కేటాయించాలని కోరడం జరిగింది. బండి సంజయ్ గారు త్వరితగతిన తొందరనే అందుబాటులో ఉంటే తొందరనే చేద్దామని చెప్పేసి మాకు కూడా మాట ఇవ్వడం జరిగింది. అందుకు గాను మేము చాలా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తాం. మాకు మాకు గల.
కరీంనగర్ మండలం తీగలగుట్టపల్లె గ్రామంలోని ఎస్సీ దళిత కులం చెందిన వారు మేమందరం. మా తాతలు ముత్తాతల నుండి కూడా శ్మశాన వాటికకు ఇక్కడే పెట్టుకుంటూ చేసుకుంటున్నాం. దీనికోసం ఎటువంటి డెవలప్మెంట్ కానీ ఏది జరగలేదు. ఆ ఉన్నతాధికారులు కూడా ఎన్నోసార్లు మెమోరాండంలు ఇచ్చినా కానీ వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు. ఇక్కడ ఉన్న పక్క చుట్టూ చుట్టూ పక్క ఉన్న వాళ్ళు కబ్జాకు గురి చేస్తున్నారు దీనిని. కాబట్టి దీన్ని మాకు సర్వే చేయించి మా నాలుగు ఎకరాల ఒక్క గుంటను హద్దులు పరిచి ప్రహరీ గోడ, స్నానపు గదులు డెవలప్మెంట్కు నిర్మాణం కోసం మాకు నిధులు కేటాయించాలని మా యొక్క మనవి.
ఏం పేరన్నా మీ పేరు?
రవీందర్.